నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా కావలి జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ వీర అభిమానులు సయ్యద్ సాజిద్ జానీ ఆధ్వర్యంలో భారీ కార్ల ర్యాలీ నిర్వహించారు. సుమారు యాభై కార్లతోటి వారు స్థానిక బృందావన కళ్యాణ మండపం దగ్గర నుంచి మానస సినిమా థియేటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఓజీ సినిమా సూపర్ హిట్ అవుతుందని, పవన్ కళ్యాణ్ ఇంకా ఉన్నత పదవులు అధిరోహిస్తారని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నూనె మల్లికార్జున యాదవ్, వెంకట సుబ్బయ్యలు, పలువురు జన సైనికులు హాజరయ్యారు.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో స్వతంత్రాన్ని పేరు గుర్తుందిగా?
ఈరోజు ఓజీ సినిమా ఈరోజు మన మాన్సాహాల్ కాడ భారీ క్యాన్వేతో కార్ల ర్యాలీతో మేమంతా రావడం జరిగింది. దగ్గర దగ్గరగా పాతి కార్ల పైనే మేము ఈ ఊరేగింపు చేయడం జరిగింది. అయితే కావలి టౌన్లో మొట్టమొదటిసారిగా ఈ భారీ కార్ క్యాన్వాతో మేము ర్యాలీకి సినిమా హాల్ దాకా రావడం జరిగింది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈసారి బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి నిజంగా మంచి కలెక్షన్స్ ఇచ్చిందే కాక అదేవిధంగా రాజకీయంలో కూడా ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి మా జనసేన పరంగా మా వేములపాటి అజయ్ కుమార్ గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని నెల్లూరు జిల్లాలో బలంగా తీసుకెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలు ఎప్పుడు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి గట్టిగా మాట్లాడటం జరుగుతుంది. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! బాబులకే బాబు, బాబులకే బాబు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా విలేకరులకి అందరికీ మరియు పవన్ కళ్యాణ్ అభిమానులకి, జనసేన నాయకులందరికీ, ఈరోజు మనం ఇంత అంగరంగ వైభవంగా కావలి చరిత్రలో ఎక్కడ మనం సిటీస్లో చూస్తుంటాం ఏంది, ఒక కార్ల ర్యాలీ పెట్టి మిస్ అదే ఒక డీసెంట్గా కార్ల ర్యాలీ పెట్టి అద్భుతంగా ఈరోజు మేమందరం ఒక విప్లవాన్ని సృష్టించాం. ఇప్పుడు దాకా కావలి చరిత్రలో ఇలా ఇటువంటి ర్యాలీ మనం ఎక్కడ చూసుండం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నంగా యువతలో ఎలా అయితే ఆలోచనలు వస్తాయో మాకు కూడా ఈరోజు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అమెరికాలో అటువంటి పెద్ద పెద్ద సిటీస్లో ఇలా కార్లతో ర్యాలీ చేసి ఒక వెరైటీగా మనం మామూలుగా చూస్తూ ఉంటాం ర్యాలీలు అంటే జనరల్గా బైక్ ర్యాలీలని మామూలుగా అన్ని ర్యాలీలు చేస్తుంటాం. కానీ ఈరోజు డిఫరెంట్గా మేము చేయాలని ఈరోజు మేము ఇలా అందరినీ కోరినప్పుడు అందరూ ఇంత అద్భుతంగా దీన్ని మీడియా విలేకరులు అయితేనేమి అందరూ ప్రతి అడుగడుగునా మీరు ధన్యవాదాలు మాకు తెలిసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మన కావలిలో సుమారు ఐదు కిలోమీటర్లు ఒక యాభై కార్లతో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి మానస థియేటర్ వరకు జనాలు తండోపతండాలుగా వచ్చి ఈ ఓజీ సినిమాను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సినిమా సూపర్ డూపర్ కావాలని, ఏమి ఆయన రాష్ట్రంలో ఏ విధంగా వచ్చేసి మ్యాన్ ఆఫ్ the match అయ్యాడో రాబోయే రోజుల్లో కూడా దేశంలో కూడా మ్యాన్ ఆఫ్ the match కావాలని, సీఎం కావాలని, ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.
ఓకే,
అందరికీ నమస్కారాలు. ఈరోజు అందరికీ నమస్కారాలు.
కొంచెం పెద్దగా.
ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లో జానీ సాయిద్, అదేవిధంగా జనసేన నాయకులు సుబ్బయ్య గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నభూతో నభవిస్తున్నట్టు ఓజీ ఊరేగింపు జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా అటు రాజకీయాల్లోనూ అటు సినీ రంగంలోనూ మకుటం లేని మహారాజు. ఆయన నినాదం సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి నాయకుడు రాష్ట్రంలో ఉండటం మనకు అదృష్టంగా భావించాలి. అటు భారతదేశంలోనూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక మకుటం లేని మహారాజు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఈరోజు ఓజీ సినిమా రిలీజ్ అయింది. ప్రపంచ దేశాల్లో ఓజీ సినిమా గురించి ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా కూడా వీర మహిళలు, జన సైనికులు అందరూ పాల్గొని ఈ సినిమాని పెద్ద ఎత్తులో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్కున్నంత ఆదరణ ప్రజల్లో, ఆయనకున్నంత మక్కువ ఎవరికి ఏ నాయకుడికి కూడా లేదు. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా కూడా ఈరోజు మా నాయకుడు, ప్రజలు అందరూ కూడా ఆయన సేవలు కావాలని కోరుకుంటున్నారు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో, నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house పేట, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇల్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.